బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ నిఖిల్ మలియక్కల్ ఇంకా కావ్య సీరియల్లో ఎంట్రీ ఇచ్చేసాడు. ప్రజెంట్ కావ్య చిన్ని సీరియల్ నటిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి నిఖిల్ ఆ సీరియల్కి హైప్ పెంచడానికో లేకపోతే కావ్య కోసమో తెలియదు, కానీ చిన్ని సీరియల్లో రీఎంట్రీ ఇచ్చడానికి అయితే ఒక క్యామీ రోల్ పెట్టేశారు. ఆ క్యామీ రోల్ ఎలా ఉంది అనేది మీకు తెలిసింటుంది కదా. సో సీరియల్ చూసిన వాళ్ళకైతే కంపల్సరీ తెలుసుంటుంది. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ నిఖిల్ మలియక్కల్ మళ్ళీ బిగ్ బాస్ 9కి వెళ్తారా లేకపోతే అతని బదులుగా కావ్యాన్ని తీసుకుని వెళ్తారా అనేది చాలా వరకు హాట్ టాపిక్గా ఉంది. సో ఎనీవే, ఒకవేళ నిఖిల్ కాకుండా కావ్య బిగ్ బాస్ 9కి వెళ్తే నిఖిల్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తారా చేయరా అనేది ఇప్పుడు ప్రజెంట్. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నిఖిల్కి కావ్యకి మధ్య ఏం నడుస్తుంది అది ఆల్మోస్ట్ తెలిసింటే కదా, తెలిసింటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మొత్తానికి అయితే ఇప్పటివరకు BB 8 BB 9 సీజన్లో దాదాపు మీ ఫేవరెట్ సీజన్ ఏదో, అదేవిధంగా విన్నర్స్ ఉంటారు కదా, పల్లవి ప్రశాంత్ తర్వాత ఇప్పుడు నిఖిల్, వీరిద్దరిలో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేయండి కంపల్సరీగా. సో అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యాన్స్ కావ్య అండ్ నిఖిల్ కలవాలని.